ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగలేకపోతున్నారా? మీరు కోరుకున్న ఆశయాన్ని మీరు ఛేదించలేకపోతున్నారా? ఒక్కసారి కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని సందర్శించండి, మీ జీవితం అద్భుతంగా మారి తీరుతుంది.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరైతే ఈ ముద్ర వేసుకుని ఇలా చేస్తారో జనాకర్షణ ధనాకర్షణ కలుగుతుంది. మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, ముందుగా మీరు ఉదయం నిద్రలేచి ప్రతిరోజు కూడా ఒక అరగంట అన్న ధ్యానం చేసే అలవాటు చేసుకుని మనసులో ఇలా సంకల్పం చేసుకోవాలి. ఓం నమః శివాయ శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ శ్రీమాత్రే నమః. ఈ రెండు నామాల్ని మనసులో తలుసుకుని నాలో ఉన్న టెన్షన్స్ భయాలు తొలగిపోవాలి, ఎప్పుడూ కూడా నాకు ఆ స్వామి ఆ అమ్మవారి యొక్క కరుణ కటాక్షములు నాతో ఉండాలి, ఎప్పుడూ నాకు రక్షగా ఉండాలి అని మనసులో సంకల్పం చేసుకుని మీకు ఎటువంటి శత్రుపోరు ఉన్నప్పటికీ, నరదిష్టి, నరపీడ ఇలాంటివి ఏమున్నప్పటికీ కూడా స్వామి అమ్మ యొక్క అనుగ్రహం మనకుంటే ఎలాంటి గ్రహదోషములున్నా కూడా తొలగిపోతాయనే విషయం అందరికీ తెలుసు. కాబట్టి ప్రతినిత్యం పాజిటివ్గా ఆలోచిస్తూ పాజిటివ్గా ఉంటూ ధ్యానమైన తర్వాత ఈ ముద్ర వేసి ఇలా సంకల్పం చేసుకోండి. ఆ ముద్రలో మీరు ఇలా గరుడ ముద్ర ఇలా వేసుకోవాలి. ఈ రెండు కూడా ఇలా వేళ్ళు సంకిళ్ళులాగా వేసుకుని ఈ బొటన వేళ్ళని ఇలా కలపాలి. ఇది గరుడ ముద్ర అంటాము. ఈ ముద్ర వేసుకుని ఇలాగే మనసులో ఇలా సంకల్పం చేయండి. ఒక ఐదు సార్లు రక్ష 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 అంటే అమ్మవారిని తలుసుకుని, దుర్గా అమ్మవారిని కావచ్చు, పార్వతీదేవి అమ్మవారిని కావచ్చు, రక్ష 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 అని చెప్పి మనసులో అనుకుని మీకున్న సమస్యలు ఏంటో అవన్నీ కూడా మనసులో తలుసుకుని ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయినట్లుగా, ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలిగినట్లుగా, అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు జనాకర్షణ ధనాకర్షణ మీకు కలిగినట్లుగా, మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా మీరు అభివృద్ధి చెందినట్లుగా, అదేవిధంగా మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో విఘ్నాలు లేకుండా విజయవంతంగా ముందుకు వెళ్ళినట్లుగా, ముందు మీలో ఉన్న భయాలు టెన్షన్స్ ఈ క్షణమే మీ నుంచి దూరమైనట్లుగా ఫీల్ అవుతూ చేయండి. ఇలా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒక్క పది నిమిషాల పాటు ఈ గరుడ ముద్ర వేసి మనసులో ఇలా సంకల్పం చేసుకుని పాజిటివ్గా ఆలోచించండి. ప్రతి పనిలో కూడా పాజిటివ్గా ఉంటూ పాజిటివ్గా మీరు చేస్తూ పోతూ ఉంటే విజయం మిమ్మల్ని వరించి తీరుతుంది. విజయంతో పాటుగా మీకున్న భయాలు టెన్షన్స్ ఈజీగా మిమ్మల్ని నుంచి మీ నుంచి దూరం అవుతాయి. ప్రతి మనిషికి శత్రువు ఏమిటి అని అంటే భయము, టెన్షను, అలాగే ఈ రెండింటితో పాటుగా కోపము అని చెప్పుకుంటూ ఉంటాం. కోపం ఉన్న చోట టెన్షన్ వస్తుంది, టెన్షన్ ఉన్న చోట భయం వస్తుంది. అంటే భయము టెన్షన్ ఎప్పుడూ ఒకదాని వెనకాల ఒకటి ఉంటాయి. దీని తోడై ఉంటుంది కోపం. ఈ మూడింటిని గనక మనం వదిలేసినట్లయితే జీవితంలో మనం కోరుకున్నది ఏదైనప్పటికీ కూడా ఈజీగా మనం పొందవచ్చు. అది పొందాలి అంటే కొన్ని నామాలు మనసులో ప్రతినిత్యం చదువుతూ మీలో కాన్ఫిడెంట్ లెవెల్స్ని పెంచుకుంటూ నేను అనుకున్న దాన్ని సాధించగలను, నాలో ఉన్న కోపాన్ని, భయాన్ని, టెన్షన్స్ని దూరం చేసుకోగలను అని మనసులో మీరు దృఢంగా సంకల్పం చేసుకుని ఇలాంటి ముద్రలు వేస్తూ మనసులో పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటే క్రమక్రమేపీ కొన్ని రోజుల్లోనే మీరు ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు, ఆర్థిక అభివృద్ధి చెందవచ్చు. అలాగే ముఖ్యంగా మనశ్శాంతి, ఆనందము మీ సొంతం చేసుకోవచ్చు. మరి మీకు నమ్మకం ఉంటే ఆచరించి చూడండి. ఎంతోమంది మా కేరళ సంఖ్య జ్యోతిషాన్ని ఆశ్రయించి వారి జీవితంలో ఇలాంటివెన్నో చిన్న చిన్న టెక్నిక్స్ ఆచరించి వారి సమస్యల్ని దూరం చేసుకుని వారు ఈ రోజున హ్యాపీగా ఆనందంగా ఉన్నారు. వారి వీడియోల రూపంలో మీ అందరికీ కూడా మీకు చూపిస్తూ ఉన్నాం వారిని. కాబట్టి మీ జీవితంలో కూడా అలాంటి అద్భుతాలు కావాలి అంటే ఒక్కసారి కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించండి. ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో పదకొండు శాస్త్రాల్లో చూడటం జరుగుతుంది. Astrology, numerology, namology, graphology, signatureology, ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి ప్రశ్నాశాస్త్రం, పుట్టుమచ్చల శాస్త్రం ద్వారా కూడా మీ పరిపూర్ణ జాతకాన్ని తెలియజేసి మీకు రెమెడీస్ ఇచ్చి మీ జీవితంలో మీరు పడుతున్న కష్టాలు, నష్టాల నుంచి ఈజీగా బయటపడే రెమెడీస్ మీకు తెలియచేసి మీ జీవితంలో అద్భుత విజయాలు తెచ్చేటట్లుగా చేస్తుంది ఈ కేరళ సంఖ్యా జ్యోతిషం. అదేవిధంగా మా moneymanthra ఆన్లైన్ క్లాసులు, law of attraction moneymanthra క్లాసులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లు కాల్ చేయండి. One to one section appointment కావాలన్నా, moneymanthra ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వాలన్నా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లు కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఓం నమః శివాయ.
నమస్కారం అండి, నా పేరు పద్మావతి. మేము కంకిపాడు నుంచి వచ్చాము. నేను సార్ గారి దగ్గర కోర్టు సమస్య వచ్చారండి. ఆ సమస్య పేరు కరెక్షన్ చేశారు. కోర్టు సమస్య తీరిపోయింది. మా పిల్లలకు కూడా ఇప్పించామండి. ఇద్దరు మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నారు పిల్లలిద్దరు. ఇంకా ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చాను. అందరికీ బాగుంది. సంతానం, వివాహ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, చదువుల్లో కూడా ముందు వచ్చారండి చాలామంది. సార్ గారి దగ్గర రావటం నిజంగా మా అదృష్టం. గురువు గారికి నా పాదాభివందనం.